శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేద్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Telugu OM TV ప్రేక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. రేపటి నుంచి కార్తీక మాసం ప్రారంభమవబోతోంది. మనకి ఉన్నటువంటి సంవత్సరంలో 12 మాసములు వస్తాయి. ఈ 12 మాసములో కార్తీక మాసము చాలా విశేషమైనటువంటిది. నా కార్తీక సమో మాస అంటే కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం ఇంకొకటి లేదు. అంతటి ప్రాధాన్యం కలిగినటువంటి మాసం. శివకేశవులు ఇద్దరికీ భేదం లేదు, అభేదం. అలాగే కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరినీ ఆరాధిస్తారు. చాలా విశేషమైనటువంటి మాసం. 30 రోజులు కార్తీక మాసంలో చాలా విశిష్టమైనటువంటివి. 30 రోజులు ఉన్నటువంటి తిథులు ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉంది. 30 తిథులు పర్వదినాలే. కార్తీక మాసం, అసలు ఆ కార్తీక మాసం అనేటువంటి పేరు ఎలా వస్తుంది అంటే, మాసనామం ఎలా ఏర్పడుతుంది అంటే, పౌర్ణమి రోజు ఉన్నటువంటి నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ నామం పెడతారు. కార్తీక మాసం కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజున ఉంటుంది. కృత్తికా నక్షత్రం చాలా విశేషమైనటువంటి నక్షత్రం. మామూలుగా మనకి 27 నక్షత్రాలు, 27 నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మనం పంచాంగంలో ఏది చూడాలన్నా అశ్విని నక్షత్రంతోనే తారాబలం చూసుకుంటాం. అదే అశ్విని నక్షత్రంతో మొదలు పెట్టుకొని చేస్తాం మిగతా విషయాలు. కానీ నక్షత్రేష్టి అని చేస్తారు. అప్పుడు మాత్రం కృత్తికా నక్షత్రంతోనే నక్షత్రేష్టి మొదలు పెడతారు. అసలు కృత్తికా నక్షత్రం అనేది అగ్ని నక్షత్రం కనుక కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి కలిగినటువంటి మాసం కనుక కార్తీక మాసము అన్నారు. కృత్తికా నక్షత్రం అనేటువంటిది మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ప్రధానమైనటువంటి నక్షత్రం అది. ఆ నక్షత్రంలో ఆయన జన్మించారు కనుక కృత్తికా నక్షత్రం చాలా విశేషమైనటువంటిది. షణ్మాతృకలు అంటారు. ఈ షణ్మాతృకలు మనకి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని రక్షించాయి. అందుకనే ఈ నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనాధిపతి.
కనుక ఇంత విశేషమైనటువంటి నక్షత్రం పౌర్ణమి రోజున ఉంది కనుక ఆ కార్తీక మాసం అని ఏర్పడింది. ఇక కార్తీక మాసం మొదలు పెట్టడంతోనే మొట్టమొదటి రోజే బలిపాడ్యమి, రెండో రోజు విధియ, అలా ప్రతిరోజు మనకి విశిష్టత, నాగుల చవితి. ఈ మనం ఆలోచిస్తే కార్తీక మాసం అంతా కూడా మనం ప్రకృతితో సంబంధం కలిగినటువంటి మాసం. కార్తీక మాసంలో చక్కగా వనభోజనాలు చేస్తారు. ఎంత విశేషమైనటువంటి ఇది వనభోజనం చేయడం, అలాగే స్నానం, దీపం, దీపాలను దానం ఇవ్వడం, దీపాన్ని వెలిగించడం. కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఎందుకంటే వాతావరణంలో చలి పెరిగేటువంటి సమయం. అందుకే శరదృతువు మనకి ఈ ఏదైతే ఉందో యమద్రష్ట కాలం అంటాం. అంటే యముడి యొక్క కోరలు బయటికి వస్తాయి, మరణాలు, అనారోగ్యాలు ఎక్కువగా బాగా సంభవించేటువంటి కాలం. దాని నుంచి మనం ఉపశమనం పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే కార్తీక మాసంలో స్నానం ప్రధానంగా ఇచ్చారు. ఎందుకంటే చలి పెరుగుతుందిట. ఈ చలి కారణంగా మనకి శరీరంలో ఉన్నటువంటి కొవ్వు పదార్థాలు రక్త ప్రసరణకి ఇబ్బంది కలిగించి అడ్డుపడతాయి. ఎప్పుడైతే మనం ఈ చలికి స్నానం చేసి మనం ఒక రకమైన వణుకు వస్తుంది శరీరంలో. ఆ వణుకు కారణంగా శరీరంలో ఉష్ణం కలుగుతుంది. ఆ ఉష్ణం వల్ల శరీరంలో ఈ కొవ్వు కణాలు అడ్డం పట్టం పోయి మనిషి తేజోవంతంగా ఉంటాడు. ఏదైతే అపమృత్యువులు ఇలాంటివి రాకుండా దరిచేరకుండా ఉంటాయి. అందుకని స్నానానికి ప్రాధాన్యత కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలోనే. అందుకే మామూలుగా స్నానం 7 గంటల లోపు చేయొచ్చు అని చెప్తారు. కానీ కార్తీక మాసంలో స్నానం మాత్రం చుక్క ఉండాలి. ఈ చుక్కలు వెళ్ళిపోతాయి కనుక స్నానం చేయండి, వెళ్ళిపోతే ఇంకా కార్తీక స్నానం ఫలితం రాదు అని ముందుగానే ఆ చుక్క ఉన్నప్పుడే స్నానం చేయమని చెప్తూ ఉంటారు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో 4:30కి ప్రతిరోజు 4:30 నుంచి 5:30 లోపు స్నానం చేసేయాలి. దీపాన్ని వెలిగించాలి. చక్కగా దీపాన్ని ఈ కాలం అంతా ఈ నెల రోజులు ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో, పూజల్ని చేస్తారో సంవత్సరం అంతా పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు మనకి. అందుకే కార్తీక మాసంలో తప్పకుండా బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానాన్ని చేయాలి. స్నానం చేసేటప్పుడు మనకి నదులు అవకాశం ఉంటే నదీ స్నానం, తటాక స్నానం చేయడం మంచిది. ఏవైనా ప్రవహించేటువంటి జలాల్లో స్నానం చేయడం ఉత్తమం. అసలు ఎప్పుడు ప్రవాహ జలంలోనే స్నానం చేయాలి. ఇక రెండవ పక్షం కూపం, బావి. ఇప్పుడు అవి కూడా మనకి అవకాశంలో లేవు కనుక ఉన్నటువంటి నీటినే గంగే చ యమునే చ అనేటువంటి మంత్రాన్ని స్పృశించుకుంటూ, అంటే గంగా జలాన్ని ఆవాహన చేసుకుంటూ చక్కగా స్నానం చేయడం మంచి ఫలితాల్ని కలిగిస్తుంది. ఒకవేళ నదీ స్నానం చేస్తుంటే తప్పకుండా ముందుగా వెళ్ళి పిప్పలాదులు అనేటువంటి వాళ్ళు నదుల్లో ఉంటారు. వాళ్ళు మన యొక్క పుణ్యాన్ని తీసేసుకుంటారు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కనుక ఏం చేయాలి అంటే ముందుగా మట్టిని కొంచెం తీసి చేత్తో దాన్ని నదిలోకి వేసి స్నానానికి దిగాలి.
అప్పుడు మనకి మంచి జరుగుతుంది. కనుక నదీ స్నానానికి వెళ్ళే ముందు పక్కన ఒడ్డునున్నటువంటి ఆ మట్టిని కొంచెం తీసి పక్కకి వేసి దానిలోకి వెళ్ళాలి, నదీ స్నానం చేయాలి. ప్రవహిస్తున్న నదిలో స్నానం చేస్తే శరీరం యొక్క ఆరోగ్యం బాగుంటుంది. నదీ స్నానం తర్వాత దీపం వెలిగించాలి. అందుకే ఈ మాసం అంతా మనం ఏం చెప్తాము అంటే కార్తీక దామోదరుడికి చెప్తూ ఉంటాం. ఈ ఫలితం అంతా కార్తీక దామోదర ఉద్దిశ్య అని చెప్తాం. కార్తీక దామోదర ప్రీత్యర్థం అని దీపారాధన చేసి మన సంకల్పం చెప్పేటప్పుడు కూడా చెప్తాం. అలాగే స్నానానికి కూడా స్నానం ఆచరించే ముందు కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం కార్తీక స్నానం కరిషి. సంకల్పం లేకుండా స్నానం చేయకూడదు. ఇదే కదా మనకి కృష్ణ భగవానుడు కాత్యాయని వ్రతంలో చూపిస్తాడు. వాళ్ళు నగ్నంగా స్నానానికి దిగితేనే వాళ్ళకి విశేషాన్ని వివరించడం కోసమే ఆ మనకి ఆ బట్టలను తీసేసుకున్నారు స్వామి, ఆ వస్త్రాలన్నీ పైకి లాగేసుకున్నారు అని, వస్త్రాలు దొంగతనం చేశారు అని చెప్పి కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. కాదు, ఆ విమర్శలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే ఎప్పుడూ కూడా మనం పుణ్యవ్రతాలకి స్నానం చేసేటప్పుడు వస్త్రవిహీనంగా స్నానం చేయకూడదు, వస్త్రాలతోనే చేయాలి. కనుక కార్తీక స్నానాన్ని కూడా బయటే ఆచరించాలి. మనం వస్త్రాల్ని కట్టుకొని ఆ స్నానం చేసేటప్పుడు తప్పకుండా సంకల్ప విధానంతోనే స్నానం చేయాలి. ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలి. కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపారాధనం ఆరాధనం కరిష్యే అని చెప్తాం. ఏంటి కార్తీక ఇది దామోదర మాసం అని కూడా అంటాం కార్తీక మాసాన్ని. ఎందుకు దామోదర మాసం అంటామంటే సహజంగా ఆ మాసానికి వచ్చేసరికి మనకి కేశవనామాలని 12 ఉంటాయి. ఇది మార్గశిర మాసంలో ఏకాదశి వ్రతం ప్రారంభించేటువంటి వాళ్ళు ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క మాసం నామంతో చెబుతూ ఇక్కడికి వచ్చేసరికి కార్తీక మాసం వచ్చేసరికి దామోదర ఒక నామం వస్తుంది. ఆ నామాల్లో కేశవాయన మహా, మాధవాయన మహా, దీనిలో దామోదర నామం వస్తుంది ఇక్కడికి. అందుకే దీన్ని దామోదర మాసము అంటారు. దామము ఉదరమునందు కలిగిన వాడు. దామం అంటే లోకం, లోకాలన్నీ తన ఉదరంలో కలిగినటువంటి వాడు కనుక దామోదరుడు అనేటువంటి అర్థం వచ్చింది. అందుకే ఈ మాసానికి దామోదర మాసం. అందుకే ఈ మాసం అంతా మనం ఏం చేసినా దామోదర ప్రీత్యర్థం అని చెప్తాం. అంటే దామోదరుడికి ఇష్టం కలిగించేటువంటి మాసంలో నేను స్నానం చేస్తున్నాను, అందుకని ఆ దామోదరుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి అని చెబుతూ ఈ మాసం చేస్తాం. ఇక చవితి, నాగుల చవితి. నాగుల చవితి కూడా ప్రకృతితో సంబంధం కలిగినటువంటిది. ఎందుకంటే నాగుల చవితి విశిష్టతలో మనం భారతదేశంలో అన్నిటికీ అంటే మొక్కలకి ఇస్తాం, సకల జీవరాశులకి ప్రాధాన్యాన్ని కలిగిస్తాం. అందుకే ఒకరోజు పాములకి కూడా మనం ఇక్కడ విశిష్టతని సంతరించుకుంటూ ఆ రోజు నాగుల చవితి అని మనం ఒకసారి నాగులన్నింటినీ కూడా ప్రధానమైనటువంటి వాటిని అన్నింటినీ కూడా గుర్తుకు తెచ్చుకుంటాము.
నాగుల చవితి. తర్వాత ఏకాదశి, ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు ఆ రోజు. ఇది ప్రధానమైనటువంటి ఏకాదశి, చిలుక ఏకాదశి అని. ఏకాదశి రోజున ఇక మనకి ఈ ఏకాదశి ఏంటి అంటే ఉత్థాన ఏకాదశి అని కూడా చెప్తూ ఉంటాం. అంటే విష్ణుమూర్తి తన నిద్ర నుంచి బయటికి వచ్చేటువంటి ఏకాదశి, అందుకే చాలా ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. తర్వాత ద్వాదశి, చిలుక ద్వాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అంటాం. అమ్మవారు జన్మించినటువంటి రోజు లక్ష్మీదేవి ఆ క్షీర సాగరంలో నుంచి ఉద్భవించినటువంటి రోజుగా క్షీరాబ్ది ద్వాదశిని చేస్తాం. ఇక బృందావనం కూడా ఇప్పుడు బృందావనంగా మన ఇంటిని భావిస్తాం. బృందావనం అంటే ఏంటి? అక్కడ ఆనందం ఉంటుంది. రాధాదేవిని బృందావనంలో అయితే రాధాకృష్ణుల్ని చాలా విశేషంగా ఈ మాసంలో ఆరాధన చేస్తారు. అందుకే మనం అక్కడ దాకా వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే బృందావనాన్ని ఏర్పరచుకుంటాం. ఏకాదశి రోజు, ద్వాదశి రోజు కూడా ద్వాదశి దీపాలు వెలిగించేటప్పుడు బృందావనాన్ని ఏర్పాటు చేస్తారు అందరూ. బృందావనంలో ఉండి చక్కగా తులసి ఆరాధన చేస్తున్నట్లుగా భావించి అక్కడ తులసి మొక్కను పెడతాం. అలాగే ఇంకొక ప్రధానమైనటువంటిది ఉసిరి కొమ్మను తీసుకొస్తాం, నారాయణ స్వరూపం అని. ఉసిరి కొమ్మని ఎప్పుడూ పెట్టకూడదు. తెలియక చాలామంది ఉసిరి కొమ్మని విరుచుకొచ్చి పెట్టి దానిలో పూజ చేస్తారు. అది చాలా తప్పు అసలు. ఎందుకంటే ఉసిరికాయకి చాలా ప్రాధాన్యత ఉంది ఈ కాలంలో. అందుకే ఉసిరి పచ్చడిని తినమని చెప్తూ ఉంటారు ఈ కాలంలో. ఎందుకంటే సి విటమిన్ ఎక్కువగా లభిస్తుంది ఉసిరికాయలో. ఆరోగ్యాన్ని పెంపొందించేటువంటి లక్షణం ఉసిరికి ఉంది. అందుకే ఆ ఉసిరి చెట్టు దగ్గర ఇప్పుడు వనభోజనం చేస్తే ఏం చెప్తారు అంటే చాలామంది వనాలకు వెళ్ళే భోజనం చేయడం పిక్నిక్ పార్టీలాగా ఏర్పాటు చేసుకుంటున్నారు. అది కాదు, తప్పకుండా ఉసిరి చెట్టు కిందే భోజనం చేయాలి. ఉసిరి చెట్టుకి ఉన్నటువంటి ఆ శక్తి మిగతా వాటికి ఉండదు. అందుకే మనం జమ్మి చెట్టుకి పూజ చేసాం శరదృతువులోనే అమ్మవారి పూజల్లో. ఇప్పుడు కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి ఆరాధన చెప్తారు. అందుకే ఉసిరి కొమ్మని పెట్టద్దు దయచేసి. అందరూ ఎవరైనా మొక్కని చక్కగా తీసుకొచ్చి పూజ చేయండి తులసికిను ఉసిరి చెట్టుకి. తర్వాత ఆ ఉసిరి చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో చక్కగా నాటండి, అంతేగాని ఉసిరి కొమ్మని విరుచుకురావద్దు. ఈరోజు మనం ద్వాదశిని రోజున అలా ద్వాదశి దీపాలు పెట్టి బృందావనంలో ఉన్నట్టుగా చక్కగా రాధాకృష్ణుల్ని ఆరాధన చేయడం ఉంటుంది. ఇక ఇదే మాసంలో రెండవ ఏకాదశి బహుళ ఏకాదశి కూడా విశిష్టమైనటువంటిదే. మధ్యలో కార్తీక పౌర్ణమి ఉంది మనకి, కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి కార్తీక పౌర్ణమి. ఆ రోజు కూడా చాలా విశిష్టత, జ్వాలాతోరణం ఉంటుంది శివాలయాల్లో. జ్వాలాతోరణం చుట్టం. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తారు. ఈ మాసంలో ఎప్పుడైనా వెలిగించవచ్చు, కార్తీక పౌర్ణమి రోజు విశిష్టంగా వెలిగిస్తారు. ఎందుకంటే 365 రోజులు మనం దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని ఈ ఒక్క మాసంలో వెలిగిస్తేనే, దీపాలు వెలిగిస్తేనే వస్తుంది. కనుక ఈ మాసంలో 365 ఒత్తులు వెలిగించడం అనేది ఉంటుంది.
విశేషంగా సముద్ర స్నానం చేయడం. సముద్ర స్నానానికి కొన్ని పౌర్ణమిలు మాత్రమే ఉన్నాయి. ఆ మాసాల్లో మాత్రమే పౌర్ణమి స్నానం చేయాలి. కార్తీక పౌర్ణమికి, అలాగే జ్యేష్ఠ పౌర్ణమికి కొన్ని తిథులు ఆ పౌర్ణమి రోజున మనకి సముద్రుడు కూడా ఆ రోజు అవకాశాన్ని ఇస్తాడు స్నానం చేయడానికి. ఎప్పుడు పడితే అప్పుడు సముద్రంలోకి వెళ్తే సముద్ర ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి మనకి. అందుకోసం ఆ ఇచ్చినటువంటి తిథుల్లోనే సముద్ర స్నానాన్ని ఆచరించాలి. ఈ కార్తీక మాసంలో సముద్రం యొక్క ఆటుపోట్లు తక్కువగా ఉంటాయి కనుక ఆ మాసంలో మనకి సముద్ర స్నానం చేసేటువంటి అవకాశాన్ని కల్పించారు కనుక సముద్ర స్నానం చేయాలి కార్తీక పౌర్ణమి రోజున. తర్వాత ఈ వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం చాలా విశిష్టమైనటువంటిది. ఈ మాసంలో వనభోజనానికి తప్పకుండా వెళ్ళాలి. వనభోజనం చేసినా ఏం వెళ్తాంలే, మనం తినేవేగా పదార్థాలు అనుకోకూడదు. ఆ వనభోజనాలు కూడా శాస్త్ర విరుద్ధంగా మనం చేయకూడదు. వనభోజనం చేస్తున్నామంటే తప్పకుండా ఆ వనంలో మనం ఆరాధన చేయాలి. ఎవరిని ఆరాధించాలి? అక్కడ తులసి మొక్క ఉంటుంది, ఉసిరి చెట్టు ఉంటుంది. ఉసిరి చెట్టుకి ఆరాధన చేసి, తులసి మొక్కకి ఆరాధన చేసి, వ్రతాలు సత్యనావ్రతం కానీ అలాంటివి ఆచరించుకొని అప్పుడు భోజనాలు అందరూ చేయాలి. వనంలో ఉండి చేయటం వల్ల ఏంటి అంటే ఆనందం కలుగుతుంది మనిషికి. ఒకళ్ళనొకళ్ళు చక్కగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాల్ని చెప్పుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఆనందంగా ఉత్సాహంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దాన్ని కొంచెం శాస్త్రీయత జోడించుకుంటూ శాస్త్రపరంగా చేసుకుంటే అది ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అంతేగాని వెళ్ళిపోయి వనభోజనాలు చేయమన్నారని తోటలో ఉన్నటువంటి పళ్ళనన్నింటినీ దొంగతనంగా కోసుకురావడం ఇలాంటి పనులు చేయకూడదు. శాస్త్రబద్ధంగా ఆచరించాలి. కనుక కార్తీక మాసంలో దీపానికి, వనభోజనాలకి దీపదానం చేయడం, కార్తీక మాసంలో ఇంకా ప్రధానమైనది దీపదానం చేయడం, దీపాన్ని దానం చేయడం, ఇలాంటివన్నీ చాలా విశిష్టంతో కూడినటువంటి వైశిష్టం ఎక్కువగా ఉన్నటువంటి మాసం కనుక కార్తీక మాసాన్ని అందరూ ఆచరించి సకల శుభాల్ని పొందండి. శుభం భూయాత్.